అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena, welcome to mahasena media. మా భారత వదిన అనిల్ యాదవ్కి నాకు గొడవ పెట్టాలని ట్రై చేసిందేమో అనుకుంటున్నానండి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, వీళ్ళు ఒక తమ్నేల్ వేశారు సాక్షి మీడియా వాళ్ళు. సాక్షి మీడియా అంటే మా భారత వదినే కదా చైర్మన్, ఆవిడకి తెలియకుండా అందులో ఏమి న్యూస్లు ఏమి వేయరు కదా. అయితే భరిస్తున్నాం కదా అని పిచ్చి పిచ్చిగా వాగితే రాజేష్ మహాసేనకు అనిల్ కుమార్ యాదవ్ స్వీట్ వార్నింగ్ అట. ఇదిగో సాక్షి అంటే కింద Anil Kumar Yadav strong counter to TDP Rajesh Mahasena, Nara Lokesh red book at Sakshi TV live. అంటే ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఏ నాలాటోడు బయటకు వచ్చి, ఏట్రా తమ్ముడు ఏట్రా పీకేది, నువ్వు పీకేది ఏట్రా నన్ను, నువ్వు ఇరిగేషన్ మంత్రిగా ఉండే పోలవరాన్ని పీకింది చాలదా, నువ్వు మంత్రిగా ఉండి నీ నియోజకవర్గాన్ని నువ్వు పీకింది చాలదా, నువ్వేట్రా నన్ను పీకేది అని చెప్పి నేను కూడా ఏమైనా రివర్స్ అయిపోతే, అరే రే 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 బీసీలని అవమానించిన రాజేష్, అలాగే బీసీల మీదకి రాజేష్ మహాసేన నుజుగొలుపుతున్న చంద్రబాబు నాయుడు గారని మళ్ళీ ఇంకో వీడియో చేసుకున్నాక భలే అందరూ మీ సంగతి. అయితే అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడు కొంచెం ఎక్కువే మాట్లాడతాడు కదా ఎప్పుడు. అతని దగ్గర ఉన్నది ఆ నోరు ఒకటే, అంత పెద్ద నోరుంటే బెంద అంటాం మేము. అరే ఆ బెందలాగా ఆ నోరేట్రా బాబు అంటాం మా సైడు. మనోడు మాట్లాడుతూ ఉంటాడు, పెద్ద పెద్ద అరుపులు, ఎదుటోడి మీద మొత్తం వర్షం కురిసినట్టు కురిసేస్తుంటుంది. ఎదుటోడు ఎవరు నిలబడ్డు. మీరు ఎప్పుడని చూడండి, అనిల్ యాదవ్ ఇలా మాట్లాడుతున్నప్పుడు ఎదురు ఎవరు ఉండడు. మన జర్నలిస్ట్ సోదరులు అందరూ కూడా పాయలు ఇచ్చేస్తారు ఇలాగా. ఏ మా వాడు ఇలాగా ఏస్తుంటాడు, ఇంక అంతే వర్షం కురిపించేస్తుంటాడు, అంత పెద్ద పెద్ద గొంతు వేసుకుని. అయితే మనోడు చాలా ఎక్కువ మాట్లాడాడు. ఏం మాట్లాడాడు చూద్దాం. ఇది రాజేష్ మహాసేనకు సంబంధించిందే అని మరి అనిల్ యాదవ్ సాక్షి మీడియాకు ఫోన్ చేసి చెప్పాడా, లేకపోతే సాక్షి మీడియా వాళ్ళే కన్ఫర్మ్ చేసేసుకున్నారా, వాళ్ళు ఏం చేశారనేది కూడా తేల్చేద్దామండి. అయ్
Centre Hyderabad.
ఆ పప్పు మాట్లాడతాడు ఈరోజు.
పప్పటండి ఎవరిని, నారా లోకేష్ గారిని. అలా మరి మనోడెంత, ఈ వ్యవహారం ఎంత, ఏంటి ఇవన్నీ ఆలోచిస్తే చాలా వచ్చేస్తాయి. సరే రండి, అసలు ఏమంటున్నాడు చూద్దాం రండి.
Management centre Hyderabad.
ఆ పప్పు మాట్లాడతాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం, తన తండ్రి కోసం ఎవరినైనా ఎదిరించి ముందుకు వెళ్ళి జైల్లో పెట్టినా
ఎవరిని ఎదిరింతే జైలుకి వెళ్ళాడు తమ్ముడు? ఆ జగనన్న ఎవరిని ఎదిరించి జైలుకి వెళ్ళాడు? ఇది ప్రత్యేక హోదా కోసం ఏమైనా ధర్నా చేసి జైలుకి వెళ్ళాడా, లేకపోతే పోలవరం కోసం నిధులు ఇవ్వట్లేదని ధర్నా చేసి జైలుకి వెళ్ళాడా, లేదా ఆంధ్ర తెలంగాణ విభజన సమయంలో లేదు లేదు ఇది సమైక్యాంధ్రగానే ఉండాలని ఆయన ఏమన్నా ధర్నాలు రాస్తారోకాలు చేస్తే 16 నెలలు జైల్లో తీసుకెళ్లారా? ఎవరి కోసం పోరాడి వెళ్ళాడరా బాబా? మాది వెళ్దా?
వాళ్ళ నాన్న చచ్చిపోయినా అంటే మాకు సీఎం ఇచ్చేయండి అన్నాడు. ఒరే బాబు, సీఎం అంటే ఇచ్చేయడానికి అదేం కుర్చీ కాదురా నాయన, అది సీఎం పోస్టు, దానికి పెద్ద మ్యాటర్ ఉంటుంది. నువ్వు చూస్తేనేమో సీఎం కాకముందే 1,00,000 కోట్లు నీ వెనకతలు వేసుకుని ఇన్ని కేసులు నీమే పెట్టించుకున్నావు, నువ్వు సీఎం ఎలారా బాబు, తప్పురా నానా అని బుద్ధి చెప్పారట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అందుకని మనవాడు మొత్తం కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరినీ డబ్బించుకునేసి ఈయన తీసుకొచ్చి పార్టీ పెట్టుకున్నాడని అందరూ అనుకుంటున్నారు. వాళ్ళేళ్ళు నువ్వు పోరాడాడు పోరాడాడు అని ఎవరి మీద పోరాడాడు బాబు? కొంత ఆలోచించి మాట్లాడరా తమ్ముడు. యా ఉన్నారు కదా ఎదుర్కొంటే వినేసేవాళ్ళని ఏ నోటికి అయినా ఈ మధ్య బాగా భజన ఎక్కువైపోయిందిరా తమ్ముడు నీది. అనిల్ యాదవ, నువ్వు నిజంగా చాలా భజన చేస్తున్నావు. అంతకుముందు కొంచెం బాగానే మాట్లాడేవాడివి, ఇప్పుడు ఒకవేళ నీ సీటు కూడా ఉంటుందో సిరిగిపోద్దో తెలియక ఇంకా నువ్వు చేసే భజన సిరాకు వచ్చేస్తున్నారు బాబు మాలాంటి వాళ్ళకి. ఏంటి భజన ఏంటి? ఎవరి మీద చేశాడు పోరాటం?
ఎన్ని ఇబ్బందులు పెట్టినా తాను నమ్ముకున్న సిద్ధాంతంతో నమ్మి ఈ రోజు ప్రజల్ని నమ్మి
ఎవరు బాబు ఇబ్బందులు పెడతా? సిబిఐ ఇబ్బందులు పెట్టింది. సిబిఐకి ఆయనకి ఏమైనా గొడవలు ఉన్నాయా? లేకపోతే సిబిఐ ఏమన్నా వచ్చి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోటీ చేస్తుందా? ఎందుకు పెడతా సిబిఐ ఇబ్బందులు? ఛార్జ్ షీట్లు క్లియర్గా ఉన్నాయి, ఎక్కడ డబ్బులు తీసుకున్నాడో, అది ఎక్కడ పెట్టుబడి పెట్టాడు, ఇవన్నీ క్లియర్గా ఇచ్చాక కదరా బాబు జైల్లో పెట్టారు. దాన్ని కూడా వీరోచితంగా చూపించేస్తే ఇక యూత్ అందరూ అరే ఇదేదో బాగానే ఉన్నట్టుంది, మనం కూడా ఈసారి నుంచి ఎలాగ ఎత్తేద్దాం, మనం జైలుకి వెళ్ళిపోతాం, మనం కూడా తోపు అయిపోతాం, మనల్ని హీరోలా చూస్తారు అనుకుని వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయిపోతే ఎవరిని పొగుడుతున్నాము ఎవరిని పోగొట్టలేదు కథ ఆలోచించుకుని మాట్లాడు తమ్ముడు. ఓకే నీ సీట్ ఉంటుందిలే, ఒకవేళ నెల్లూరులో కాకపోతే ఏ తిరుపతిలోనో లేకపోతే కాకినాడలో ఎక్కడ చోట ఇస్తాడులే. యాపు భజన సిరాకేస్తుంది ఇక్కడ. ఏటి ఈ బ్యాండమాలం భజన ఏటని. అయితే సాక్షి మీడియా వాళ్ళు మరి నన్నే అన్నాడు అని తమ్మునేలు వేశారు, కింద లైన్ పెట్టారు, ఆడెక్కడ నా పేరు వాడలేదు కాబట్టి నేను కూడా అందలుచుకోలేదండి మా తమ్ముడిని.